ఈరోజు టాపిక్ ఏంటంటే అశ్వగంధ మరియు శిలాజిత్ యొక్క అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు. ఈ పురాతన అశ్వగంధ యొక్క అద్భుతమైన ఆరోగ్య రహస్యాలను ఈ వీడియోలో వెలికి తీస్తున్నాము. ఒత్తిడి మరియు ఆందోళన తగ్గించటం నుండి శక్తిని పెంచటం మరియు నిద్రను మెరుగుపరచడం వరకు అశ్వగంధ మొత్తం ఆరోగ్యాన్ని ప్రోత్సహించడానికి శతాబ్దాలుగా ఉపయోగించబడింది. దీనిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలున్నాయి. కాగ్నిటివ్ ఫంక్షన్ ఎన్హాన్స్మెంట్ మరియు రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. ఈ అడాప్టోజెనిక్ సూపర్ ఫుడ్ యొక్క పూర్తి ప్రయోజనాలను పొందడానికి సిద్ధంగా ఉండండి. దృష్టి మరియు మొత్తం మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఈ పోటీ ప్రపంచంతో పరుగెత్తలేక అలసిపోతున్నారా? అయితే మీకు అత్యవసరమైన పర్ఫెక్ట్ చాయిస్ అశ్వగంధ మరియు శిలాజిత్. శారీరక పనితీరును మెరుగుపరుస్తుంది. అశ్వగంధ యొక్క రెగ్యులర్ వినియోగం మీ శరీరం యొక్క రక్షణ విధానాలను బలోపేతం చేస్తుంది. మీరు ఏడాది పొడవునా ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. ఆయుర్వేద ఔషధాలైన అశ్వగంధ మరియు శిలాజిత్ అనే ఈ రెండు గౌరవప్రదమైన మూలికలు వాటి అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కారణంగా ప్రసిద్ధి చెందాయి. అశ్వగంధాను తరచుగా భారతీయ జిన్సింగ్ అని పిలుస్తారు. శిలాజిత్ అనేది శక్తి స్థాయిలకు మద్దతునిచ్చే శక్తివంతమైన ఖనిజ సమృద్ధ పదార్థం. మొత్తం జీవశక్తినంతటినీ ప్రోత్సహిస్తుంది. హార్మోన్ల సమతుల్యత వంటి గరిష్ట ప్రయోజనాల కోసం ఈ రెండు మూలికలను మీ దినచర్యలో చేర్చుకోండి. అశ్వగంధాను కింగ్ ఆఫ్ హెర్బ్స్ అని పిలుస్తారు. దీనిలోని అడాప్టోజెన్ ఒత్తిడిని తగ్గించే లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. కార్టిసోల్ స్థాయిలను సమతుల్యం చేయటంలో సహాయపడుతుంది. శారీరక మానసిక శక్తిని సహజంగా పెంచుతుంది. జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. యవ్వనాన్ని ఉరకలు వేయిస్తుంది. హుషారైన జీవితాన్ని గడపటానికి సహాయపడుతుంది. నిద్రలేని రాత్రులకు ఇక గుడ్ బై చెప్పండి. విశ్రాంతి మరియు పునరుజ్జీవనానికి welcome చెప్పండి. శిలాజిత్ శక్తివంతమైన రెసిన్ ఖనిజాలు మరియు ఫుల్విక్ యాసిడ్తో నిండి ఉంది. ఇది మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరిచే పవర్ హౌస్ లాంటిది. ఇది శక్తిని, లిబిడోను పెంచుతుంది. పోషకాల శోషణను మెరుగుపరుస్తుంది. ఫ్రీ రాడికల్స్తో పోరాడటానికి సహాయపడే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంది. జీవిత సవాళ్లను పరిష్కరించడానికి మీకు శక్తిని మరియు స్థితిస్థాపకతను అందించడంలో సహాయపడుతుంది. కాబట్టి ఈరోజే వాటిని మీరు ఎందుకు ప్రయత్నించకూడదు? Ashwagandha is a rejuvenative that helps maintain proper nourishment of the tissues, particularly muscle and bone, while supporting the proper function of the adrenals, reproductive system and the sexual organs.
Shilajit is known as conqueror of mountains and destroyer of weakness, has been used historically for general physical strengthening, anti-aging, blood sugar stabilization and powerful aphrodisiac. Ashwagandha, Shilajit తీసుకున్న వారు పర్వతాలను సైతం పెకలించేంతటి శక్తిని కలిగి ఉంటారు. ఈ పోటీ ప్రపంచంతో పరిగెత్తలేక అలసిపోతున్నారా? అయితే మెరుగైన ఆరోగ్యం కోసం అశ్వగంధ మరియు శిలాజిత్తో మీ ప్రయాణంలో మొదటి అడుగు వేయండి. Your journey towards energetic good health starts with ashwagandha and shilajit. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు ప్రయోజనకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని more health tips and secrets కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.